పట్టణంలోని స్థానిక హరిజనపేటలో నిన్న సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదానికి రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పూర్తిగా కాలిపోవడంతో కనీసం వాళ్లకు కట్టుకోవడానికి బట్టలు లేకుండా, అలాగే కనీసం వండుకు తినడానికి కూడా ఏమీ లేకుండా నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉండిపోయినారు. మాకు సమాచారం అందిన వెంటనే రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన హైజీన్ కిట్స్, అలాగే కిచెన్ వంట సామాగ్రి కిట్స్, అలాగే తాత్కాలికంగా నివాసం ఏర్పరచుకోవడానికి టార్పాలిన్లు వాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా వైస్ చైర్మన్ మారుతి కుమార్ గారు ఆయన యొక్క కాత్యాయని సేవా సంస్థ తరపున యొక్క వాళ్లకు తక్షణమే బియ్యము, బ్యాళ్ళు, ఇంటి వండుకోవడానికి ఇంటి కిరాణాలు పాటు బట్టలు, దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. మా రెడ్ క్రాస్ తరపున కాత్యాయని సేవా సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ యువకులు అందరూ కూడా ఈ యొక్క వీళ్ళని సహకరించాలా వీళ్ళకు అని మాకు సమాచారం ఇచ్చిన ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమంలో పాల్గొన్న మా రెడ్ క్రాస్ సీనియర్ సభ్యులు రమేష్ గారికి, అలాగే మా మిత్రులు నాగేశ్వరరెడ్డి, నాగేశ్వరరావు అందరికీ కూడా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వీళ్ళు చాలా నిరుపేదలు, పట్టణంలో ఉండే పెద్దలు, దాతలు కూడా స్పందించి మా సంస్థ లాగానే వీళ్లకు ఆదుకోవాలని. ఎందుకంటే మనం దేవుడు ఎక్కడో లేడు, మన సాటి మనిషిలోనే మానవుని మానవ సేవ మాధవ సేవ అన్నట్టు మన మనిషిలోనే దేవుడు ఉంటాడు. అలాంటి నిరుపేదలు, కడు నిరుపేదలు వీళ్ళు వీళ్ళకి ఎలాంటి ఇండ్లు ఉపాధి లేకనే ఏటి ఒడ్డున తాత్కాలికంగా నివాసాలు ఏర్పరచుకున్నారు. వీళ్లకు పెద్దలు, దాతలు, మన నంద్యాల పట్టణంలో దాతలకు కొదవలేదు. వారు కూడా సహకరించి వీరిని ఆదుకోవాలని చెప్పేసి కూడా రెడ్ క్రాస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.